నా ప్రియమైన బిడ్డ, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నేను ఎంబీబీఎస్ చదువుకున్నాను, ఎంఏ చదువుకున్నాను, ఎంబీఏ చదువుకున్నాను, ఎంసీఏ చదువుకున్నాను, ఎంఎస్సి చదువుకున్నాను, బీఎస్సీ బీఈడీ చదువుకున్నాను, ఎంఎస్సి బీఈడీలో ఉన్నాను, సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదువుకున్నాను, హార్డ్వేర్ ఇంజనీర్స్ చదువుకున్నాను, డిగ్రీ చదువుకున్నాను, బీకాం చదువుకున్నాను, బిఎస్ చదువుకున్నాను, ఇంకా ఎన్నో కోర్సులు చేశాను. నేను జాబ్కి ఇంటర్వ్యూకి వెళితే ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగేదానికి జవాబు కరెక్ట్గానే చెబుతున్నాను, అయినా వాళ్ళు నాకు జాబు ఇవ్వడం లేదు. ఎందుకని నేను ఇంత చదువు చదువుకున్నాను, నాకు ఉద్యోగం ఇవ్వడానికే అధికారులు ఇబ్బందులు పెడుతున్నారు, నేను ఇంత చదువుకుని దేనికి పనికి రాకుండా అయిపోయాను అని బాధపడుతున్నావా, దిగులు పడుతున్నావా, రోధిస్తున్నావా, ఏడుస్తున్నావా? బైబిల్ వాక్యము చదువు, కాని నన్ను నమ్మి నాపై ఆధారపడువానిని నేను దీవింతును. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనములో వ్రాసి ఉంది కదా.